గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఆగస్టు ముప్పై తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే ఉండడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఆగస్టు ముప్పైన ఇమీడియట్గా క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా వచ్చేసరికి జాబ్ క్యాలెండర్. సో మనకు రీసెంట్గా ఓయూలో ముఖ్యమంత్రి గారు నలభై వేల ఉద్యోగాలు ఏదైతే చెప్పారో దానికి సంబంధించినటువంటి విధి విధానాలు మరి చెప్పుకోవడం జరుగుతుంది. ఈ ఆగస్టు ముప్పైన చర్చించుకొని సెప్టెంబర్ రెండో వారంలో సెప్టెంబర్ రెండో వారంలో అఫీషియల్గా సెప్టెంబర్ రెండో వారంలో అఫీషియల్గా జాబ్ క్యాలెండర్ ప్రకటించాలనేసి మరి ప్రభుత్వము కసరత్తు చేస్తుందనేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అయితే ఈ విషయానికి వస్తేసరికి ముందుగా ఇరవై వేల ఉద్యోగాలు ఈ ప్రక్రియ అనేది భర్తీ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఏ ఇరవై ఉద్యోగాలు అంటే ఇక్కడ చూడొచ్చు సార్, డిఈఓ సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి అతి త్వరగా భర్తీ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే దాదాపుగా రెండు వేల ఎనిమిది తర్వాత ఈ నోటిఫికేషన్ రాలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్స్ను విడుదల చేయాలనేసి సో నిన్ననే వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఇరవై వేల ఉద్యోగాల్లో ముందుగా వచ్చేటటువంటి నోటిఫికేషన్ డిఈఓ నోటిఫికేషన్. అలాగే చూసుకున్నట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఇక నెక్స్ట్ ఇరవై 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 వేల్లో ఉద్యోగాలు ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ప్రధానంగా వచ్చేసి మహిళా శిశు సంక్షేమ శాఖ అభివృద్ధి శాఖ మంత్రి అయినటువంటి మన మన సీతక్క గారు కూడా ముందుగా పద్నాలుగు వేల ఉద్యోగాలతో అంగన్వాడీ పోస్టులకు సంబంధించినటువంటి ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం ఇక్కడ చెప్తుంది. అదేవిధంగా జువైనల్ జస్టిస్ సంబంధించినటువంటి దాంట్లో అయినా సరే సిడిపిఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఇక్కడ భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం భావిస్తున్నటువంటి సమాచారం. సో మొత్తానికైతే ఇరవై వేల ఉద్యోగాలు ఫస్ట్ టర్మ్లో వస్తున్నాయండి. సో మొత్తానికి దాదాపుగా ఈ సెప్టెంబర్ రెండవ వీక్న ఈ సెప్టెంబర్ రెండవ వీక్న ఏదైతే ఉన్నాయో సో ప్రభుత్వం కసరత్తు చేసేటటువంటి డిపార్ట్మెంట్లో దాదాపుగా ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా పదమూడు నుంచి పదిహేడు డిపార్ట్మెంట్లు అండి. పదమూడు నుంచి పదిహేడు డిపార్ట్మెంట్లు సో వివిధ శాఖల వారీగా ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ ప్రభుత్వం ముందుగా భావిస్తుంది. సో రీసెంట్గా మనకు మానవతరాయి కూడా కలిసి మాట్లాడితే సార్ ఏమంటున్నారంటే సెప్టెంబర్ రెండవ వీక్ కల్లా జాబ్ క్యాలెండర్ అప్డేట్ రాబోతుంది. సో దానికి సంబంధించినటువంటి ప్రభుత్వం విధి విధానాలు కూడా చేపడుతుంది అనేసి కూడా చెప్పడం జరిగింది. సో కాంగ్రెస్ ముఖ్య అధినేతగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ మనకు ఇక్కడ ఇంకో అప్డేట్ ఏంటిది అయ్యా అంటే, మనకు రీసెంట్గా వస్తున్నటువంటి ఏదైతే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అభ్యర్థుల యొక్క ఏదైతే వినతి పత్రాల ద్వారా ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. సో దాదాపుగా ఇరవై వేల ఉద్యోగుల వరకు భర్తీ చేయాలి. ఏజ్ రిలాక్సేషన్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో ఆ సమస్య గురించి మరి చర్చించే అవకాశం ఎక్కువ ఉన్నది. మరి ఫైవ్ ఇయర్స్ టర్మ్ దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల ఏజ్ ఏజ్ ఉండాలనేసి చెప్పడం జరుగుతుంది అన్నమాట. ప్రధానమైనటువంటి ఈ డిమాండ్పై ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందండి అండి. సో ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే ఈ యొక్క విషయంపై ప్రభుత్వము ఏదో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఎక్కువ కనబడుతుంది. రేపు మనకు థర్టీన్ ఆగస్టు ముప్పైన జరిగే జరగబోయేటటువంటి ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఉన్నదో ఆ క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విషయాలు కూడా ప్రకటించబోతున్నారు. మరి దానికి సంబంధించినటువంటి మరి మార్పులు చేర్పులు ఏ విధంగా చేయాలి, దాని గురించి చర్చించే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే రీసెంట్గా జరిగేటటువంటి పరిణామ క్రమాలు అటు గాంధీభవన్ ముట్టడి కార్యక్రమం అయినా సరే, నెక్స్ట్ అద్దంకి దయాకర్ చనగాని దయాకర్ గారు మరి డిప్యూటీ సీఎంతో చర్చలు జరపాలన్న విషయం అయినా సరే, మరి రీసెంట్గా ఓయూ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా వచ్చి నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాము, మరి డిసెంబర్ నుంచి యథావిధిగా నోటిఫికేషన్లు వస్తాయన్న మాట విషయాలైనా సరే, ఇవన్నీ కూడా పరిణామ క్రమాలు చూసుకున్నట్లయితే మనకు అతి త్వరలోనే మరి జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందండి. సో ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. సెప్టెంబర్ రెండో వీక్న వచ్చేటటువంటి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి వీడియో నెక్స్ట్ వీడియో చేస్తానండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి update. Thank you friends, thank you one and all.